అందరూ బాగున్నారండి. ఈరోజు నేను తోటకూరతో పులుసు కూర చేస్తున్నానండి. ఈ పులుసు కూర చేయటం కోసం ఆకు అయితే కట్ చేసుకొని శుభ్రంగా కడిగి గిన్నెలోకి తీసుకుంటున్నాను. లాస్ట్లో వచ్చిన ముక్కలు కూడా చిల్లులు గిన్నెలో అయితే వడపోసుకోండి, శుభ్రంగా వస్తాయి. నీళ్ళల్లో దేవుకుంటే రావండి ఇవి, అందుకని చెప్తున్నాను. చూసారా ఎలా వచ్చినాయో. ఇప్పుడు మొత్తం అయితే గిన్నెలోకి తీసుకున్నానండి నేను. ఇవన్నీ తీసుకున్న తర్వాత కాస్త కల్లుప్పు, ఎల్లిపాయలు, కారము, పసుపు అయితే వేసుకోవాలి. ఎల్లిపాయలు వేస్తే ఈ పులుసు కూర చాలా రుచిగా ఉంటుందండి. కాస్త చింతపండు, కట్ చేసుకున్న ఈ మూడు టమాటాలు అయితే వేసాను నేను. ఆ తర్వాత ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కలండి, రెండు పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నవి కూడా వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టా కదా, కాసిని పచ్చిశనగపప్పు నానబెట్టానండి, అవి కూడా వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దండి, నాకైతే ఇష్టము, వేస్తే బాగుంటాయని వేసాను నేను. ఇప్పుడైతే మొత్తం ఇవన్నీ వేసాను కదా, మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఇవన్నీ చాలా బాగా ఉడికిద్దండి, ఇంట్లో ఆకుకూర కదా. చూడండి ఎలా ఉడికిందో, ఇలా ఉడుకుతుందనమాట. గిన్నె నిండా పెట్టేస్తే అంతైతే అయిందండి ఆకుకూర. ఈ ఆకుకూర తింటే ఆరోగ్యానికి కూడా మంచిదండి, రక్తం పడుతుంది కదా బాగా. మనం ఫస్ట్ ఆకుకూరలు తింటాం అలవాటు చేసుకోవాలండి. అనారోగ్యం పాలైన తర్వాత కాకుండా ముందే తినాలి. ఇవి కనిపించాయి. స్వీట్ కార్న్ తీసుకున్నానండి, ఒక కండె ఒలిసేసి విత్తనాలు ఇలా మగ్గించుకుంటున్నాను. కొంచెం నీళ్ళు పోసి ఇలా మగ్గించుకొని తింటే ఇంకా కండకి పీక్కునే పని ఉండదు కదా, అందుకని. ఇప్పుడు చూడండి, పప్పు ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మెదిపిన తర్వాత కొంచెం లూజుగా ఉంటే అన్నంలో కలుపుకోవటానికి బాగుంటుందండి. ఒక కండ స్వీట్ కార్న్ విత్తనాలు ఒలిస్తే కప్పు అయినాయండి. ఇవి అయితే చాలా బాగున్నాయండి. పిల్లలకు కూడా ఇలా ఒలిసి ఉడకబెట్టుకొని ఇస్తే వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ వేడైంది కదండి, ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఆ ఎండుమిరపకాయలు కొన్ని తెల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు తిరుగుమాత గింజలు వేసానండి. ఇవి పచ్చిమిరపకాయలు పండుతాయి కదండి, అవి అయితే వేసాను. అవి కూడా ఎండబెట్టుకొని వేసుకుంటే తాలింపులకి బాగుంటాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసాను చూడండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మొత్తం వేగిన దాకా వేసుకోవాలి. కాస్త కూడా కరివేపాకు వేసానండి. ఆ తర్వాత కొత్తిమీర కాస్త వేసాను. ఈ కొత్తిమీర ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. పప్పులో వేయలేదండి నేను కొత్తిమీర, అందుకని చెప్పి తాలింపులో వేసాను. తాలింపులో వేస్తే బాగుంటుంది కదా, అందుకని. ఇప్పుడు కూర కూడా వేస్తున్నాను తాలింపులో చూడండి. ఈ ఆకుకూర తినండి, పిల్లలకు పెట్టండి, చాలా మంచిదండి. పిల్లలకైతే ఫస్ట్ నుండే అలవాటు చేయండి, ఎందుకంటే తర్వాత వాళ్ళకి అలవాటు లేక తినమని చెప్పి పేచీలు పెడతారు, అందుకని చెప్తున్నా. ఇలా చూడండి, ఈ ఎండుమిరపకాయలు తుంపుకొని తింటుంటే అన్నం చాలా రుచిగా ఉంటుందండి. ఇది కొంచెం ఉడకనివ్వండి తాలింపు వేసిన తర్వాత, అప్పుడు బాగుంటుంది. కూర నిల్వ ఉన్నా కూడా సర్దాసన రాదనమాట. ఇప్పుడు గిన్నెలో తీసుకుంటున్నాను చూడండి.
కొంచెం అయితే కలుపుకొని తింటున్నానండి అన్నం. ఇలా కొంచెం ఎక్కువ కూర వేసుకొని మెండుగా కలుపుకొని తింటే బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళైనా సరే కొంచెం అలవాటు చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా మంచిది కదా.